హాయ్, హలో, నమస్తే అండి. Welcome OM SIVA'S WORLD. ఈరోజు సరదాగా నవ్వుకోండి. ఒక ఫన్నీ కథనాన్ని తీసుకొచ్చాను. ఫన్నీ జోక్స్ బదులు ఒక ఫన్నీ కథనాన్ని తీసుకొచ్చాను. చివరిదాకా చూడండి, ఫన్నీగా ఉంటుంది. So please subscribe and like my channel OM SIVA'S WORLD. Please subscribe and share the channel. Please subscribe. Komali గాఢంగా ఆదమరిచి నిద్రపోతుంది. మధ్యరాత్రి 1 గంటకి ఏదో భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. పక్కనే నిద్రిస్తున్న భర్త కృష్ణ లేచి కోమలి ఏమైంది అని అడిగాడు. ఏదో పీడకల వచ్చింది అన్నది. సరే పడుకో అని పక్కకు తిరిగి పడుకున్నాడు. అయితే ప్రతిరోజు రాత్రి ఆ కలలు రావడం ప్రారంభమయ్యాయి. కృష్ణ ఒకరోజు ఆమెను అడిగాడు, ఆ కల ఏమిటో చెప్పు, శాస్త్రంలో ఏదైనా శాంతి ఉంటే చేద్దాం అన్నాడు. అప్పుడు కోమలి, ఒక బట్టతలవాడు నడుస్తూ వస్తాడు, మా దగ్గరికి రా, మా దగ్గరికి రా అని కేకలు వేస్తాడు, నాకు భయంగా ఉంది, వాడు యమకింకరుడిలాగానే ఉన్నాడు అంది. అప్పుడు కృష్ణ పంచాంగాలన్నీ చూశాడు. కానీ ఆమె కల్లోని పరమార్థం మాత్రం అతనికి అర్థం కాలేదు. కృష్ణకు ఆమె అవస్థ రోజు చూడలేక ఆమెను పట్టణంలోని ఓ ప్రముఖ జ్యోతిష్కుల వద్ద సమయం అడిగి వారి వద్దకు వెళ్ళారు. మీ కల గురించి వివరంగా చెప్పమన్నప్పుడు కోమలి అంతా వివరించింది. వారు ఆమె గురించి, ఆమె రాశి నక్షత్రం గురించి అన్ని జాతకాలను చూశారు. కానీ ఆమెకు ఎలాంటి దోషం లేదు అని తేల్చారు. చివరికి జ్యోతిష్కులు ఉభయులు చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి చెప్పింది ఏమిటంటే, మీ కలలో బట్టతల ఉన్న వ్యక్తి వచ్చి మా దగ్గరకు రా, మా దగ్గరకు రా అని పిలిచేది మరెవరో కాదు, అతను లలితా జ్యువెలరీ అంకుల్ అని అంటూ నీ భార్యను అక్కడికి తీసుకెళ్ళి బంగారు నగలు కొనిపిస్తే ఈ సమస్య తీరిపోతుంది అన్నారు. కలలు ఎవరికి ఊరికే రావు. So please subscribe and like my channel OM SIVA'S WORLD. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.